Deepavali టపాసులు కాల్చేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి జ్ఞానోదయం అయిందండి. ఆయన జ్ఞానోదయం అవటం నిన్న ప్రెస్ మీట్లో చాలా అద్భుతమైనటువంటి ఒక పెద్ద మెణుకు చెనుకు బయట పెట్టేశారు. అయితే ఈ మెణుకు చెనుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి రివర్స్ చిచ్చుబుడ్డిలాగా ఆయన్నే కాల్చుకునే ప్రయత్నం జరుగుతుంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రెస్ మీట్ స్క్రిప్ట్ పెట్టేటప్పుడు ఆ పనికి మాలిన వాళ్ళు కొంచెమైనా ఆలోచన చేసుకోవాలా? ఇలాంటి విషయాల గురించి మనం ప్రస్తావన చేస్తే తిరిగి మనల్ని క్వశ్చన్ చేసి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వేం చేసావు అని చెప్పేసి ప్రశ్నిస్తే మీ పరిస్థితి ఏంటి? సమాధానం చెప్పుకునే పరిస్థితిలో ఉన్నావా జగన్మోహన్ రెడ్డి గారు? అసలు సంసిద్ధమై ఉన్నావా అనేటువంటి ఆలోచన స్క్రిప్ట్ రాసినోడికి లేకపోతే కనీసం చదివే జగన్మోహన్ రెడ్డికైనా ఉండాలి కదా. అట్లా చదివేశాడు. ఆ పాయింట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అసలు నాకు తెలిసినంత వరకు జీరో అయిపోయే పరిస్థితి ఏర్పడింది. గతంలో ఒక చిన్న ఉదాహరణ ఉండేది. ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉండేవాడు. అతను అల్లరి చిల్లరగా తిరిగి ఏదేదో చేస్తూ ఉంటే అప్పట్లో చాలామంది ఆయన్ని తెగ తిట్టుకునేవాళ్ళంట. అయితే ఆ తర్వాత ఆయన కొన్నాళ్ళ తర్వాత ఏదో సంపద గడించి ఆయన కొడుకు ఏది చేసిన తర్వాత ఆయన ఆయన చేసిన అల్లరి చిల్లర పనులు, అంటే వాళ్ళ తాత చేసిన అల్లరి చిల్లర పనులు ప్రజలు అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సో తర్వాత ఆయన ఈ మాట వాళ్ళ అమ్మమ్మ అంటే వాళ్ళ నాయనమ్మ వాళ్ళ మనవడికి చెప్పిందంట, అరే మీ తాత ఇన్ని ఆస్తులు సంపాదించి ఇన్ని చేసినా కూడా మీ తాతకి సరైన గౌరవం లభించలేదురా, నువ్వైనా మీ తాత పేరు నిలబెట్టాలరా అని చెప్పి అడిగాడంట. అప్పట్లో ఓ నాయనమ్మ నిజమే, మా నా మా తాతకు మంచి పేరు తెచ్చి పెడతాను నేను, నాకంటే మా తాత మంచోడు అనిపించేలా నేను ప్రూవ్ చేస్తాను చూడు అని చెప్పి చెప్పాడంట. ఒకరోజు ఈ బాలుడు అందరూ ఊరందరూ తాగేటువంటి మంచినీళ్ళ బావిలో పోసారంట. అందులో ఒకన్న ఒక ముసలామ, పక్కనున్న ఒక ముసలామ, ఓరే నా బట్ట, నీకంటే మీ తాతే నయ్యం కదరా, మీ తాత బావి బయట పోసేవాడు, నువ్వు ఏకంగా బావిలోనే పోసేస్తున్నావు అని చెప్పి అన్నదంట. అది అక్కడ ఉన్నటువంటి వాళ్ళ నాయనమ్మ అదే సమయానికి కరెక్ట్గా వాళ్ళ నాయనమ్మ అక్కడికి వస్తే, చూసావా నాయనమ్మ, తాతయ్యకి నేను చాలా మంచి పేరు తెచ్చాను అని చెప్పానంట. ఆయన తెలివితేటలకు మెచ్చుకోవాలో ఆ మందబుద్ధికి బాధపడాలో వాళ్ళకి అర్థం కాలే అప్పట్లో. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు మాత్రం రాష్ట్ర ప్రజలకు క్లారిటీగా అర్థమైంది, ఇలాంటి వ్యక్తిని మరోసారి ముఖ్యమంత్రి చేయకూడదు, ఎందుకంటే నా అంతట నేనే రాష్ట్రాన్ని విధ్వంసం చేశాను అని చెప్పి చెప్తున్నాడు. సరే ఇప్పుడు ఒకసారి చూద్దాం చూడండి ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి చూడండి. వీడియో చాలా బాగుంటుంది, దయచేసి వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి.
ఆరు ఎకరాల ఆరు ఎకరాలలో ఒక చిన్న బిల్డింగ్ లక్ష నలభై వేలు ఎస్ఎఫ్టీ బిల్డింగ్ కడితే దాని పేరు హైటెక్ సిటీ అని పేరు పెడితే దాంతో డెవలప్మెంట్ అనేది అయిపోతుందని అనుకోవడం మూర్ఖత్వం. దాని తర్వాత నువ్వు వెళ్ళిపోయినావు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు రెండు వేల నాలుగులో. దాని తర్వాత ఏం జరిగిందో చెప్తాను. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత O R R phase one, outer ring road phase one, నూట ఇరవై ఆరు కిలోమీటర్లు, started in two thousand six, completed in two thousand twelve, which change the Hyderabad.
City. P V Narasimha Rao Expressway, eleven point six kilometers flyover, India's largest flyover, started in October two thousand five, completed nineteenth October two thousand nine. G M R International Airport started March two thousand five, completed twenty-third March two thousand eight. ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో స్టార్ట్ చేయడము, కంప్లీట్ చేయడము. ఆరు ఎకరాలలో ఒక చిన్న బిల్డింగ్ లక్ష నలభై.
Very good. అందులో కొన్ని ఒక thirty to forty percent Chandrababu Naidu గారు కూడా కాంట్రిబ్యూషన్ చేసినవి ఉన్నాయి. సరే, ఏది ఏమైతే రాజశేఖర రెడ్డి గారి ఖాతాలో వేశాడు. నేను వేయటాన్ని కూడా సమర్థిస్తున్నా. ఎందుకంటే ఎందుకు సమర్థిస్తున్నానో నేను మీకు ఉదాహరణ దాని గురించి కూడా చెప్తాను. సో ఒక రకంగా రాజశేఖర రెడ్డి గారి క్రెడిట్ అని చెప్దాం, ఎందుకంటే చాలా ముఖ్యమైన పాయింట్ అది, ఆ చెప్పాలి, క్రెడిట్ అని చెప్పాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాస్తవానికి ఆ రోజు హైటెక్ సిటీ కట్టేటప్పుడు చాలామంది కాంగ్రెస్ పార్టీలో చాలామంది ఎగతాళి చేశారు, కంప్యూటర్లు కూడి పెడతాయా ఈ చంద్రబాబు అంత హైటెక్ సిస్టమ్ అని చెప్పేసి. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ కట్టేటప్పుడు నేను కూడా చాలా చిన్నపిల్లాడిని, నేను కూడా అనేవాడిని, ఏంద్రనాయన మాది వ్యవసాయ కుటుంబం కదా, ఏంది బాబు గారు వ్యవసాయం మీద పెద్ద ఫోకస్ పెట్టట్లేదు, ఎంతసేపు IT మీద పెడుతున్నాడు, మా ఊళ్ళల్లో నలభై బస్తాలు నలభై ఐదు బస్తాలు ధాన్యం పండించేవాళ్ళం, వాటికి ఇంకా ఏదన్నా కొంచెం అరవై డెబ్బై పట్టే విధంగా చేస్తే బా పండే విధంగా చేస్తే బాగుండు కదా అనుకునేవాళ్ళం. సరే, ఓకే, అప్పట్లో మా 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 శక్తి అది కాబట్టి మా ఆలోచన అలా ఉంది. తర్వాత ఆయన అన్నాడు, ఆ తర్వాత ఆయన జినోమ్ వాల్యూ తీసుకొచ్చాడు అక్కడే హైదరాబాద్లోనే. ఈరోజు భారత్ బయోటెక్ కానీ కోవిడ్ సంబంధించిన వ్యాక్సిన్ తయారు చేయడంలో కీలక పాత్ర పోషించింది ఆ జినోమ్ వాల్యూ. అట్లాగే ఔటర్ రింగ్ రోడ్ కానీ, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ, అట్లాగే ముఖ్యంగా పాత బస్తీలో రోడ్ల విస్తీర్ణం కావచ్చు, లేకపోతే కూకట్పల్లి వైపు రోడ్లు విస్తీర్ణం అప్పుడైతే పీజీఎన్ పీజేఆర్ అయితే మేము రోడ్ల మీద అడ్డం పడుకుంటానన్నాడు, తొక్కించుకొని పోయి రోడ్లు వెడల్పు చేస్తానన్నాడు అప్పుడు చంద్రబాబు నాయుడు. రాజశేఖర రెడ్డి గారు కూడా ఒకప్పుడు ఆ ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించలా, ఎందుకంటే ఏదో కొంత అవమాన భారంగా భావించేసి ఆ కనీసం ప్రతిపక్ష హోదా లేదనుకున్న టైంలో సభని వదిలేసి వెళ్ళిపోతే పీజేఆర్ గారు కొన్ని సమర్థవంతంగా అప్పుడు ఎదుర్కొన్నారు. సరే, ఏది ఏమైనా రెండు వేల నాలుగుకి దిగిపోయిన నాటికి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏవైతే చెప్పాడో వాటిలో చంద్రబాబు నాయుడు గారి కాంట్రిబ్యూషన్ కూడా ఉంది. సరే, ఇప్పుడు నేను క్రెడిట్ రాజశేఖర రెడ్డి గారికి ఎందుకు ఇవ్వాలి అని అంటే, రాజశేఖర రెడ్డి గారికి ఎందుకు ఈ క్రెడిట్ ఇవ్వాలి, తప్పు కదా శ్రీకాంత్ గారు మీరన్నా అంటే, ఇప్పుడు నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్ర రాష్ట్రం జరిగిన పరిణామాలు తీసుకుంటే ఒకసారి మీ ముందు కళ్ళ ముందు చెప్తే ఖచ్చితంగా మీరు కూడా నాతో ఏకీభవించడానికి సిద్ధంగా ఉన్నారు. ఉదాహరణ చెప్తా, రెండు వేల పద్నాలుగులో పార్లమెంట్ తలుపులు మూసేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిపారు. ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి కొన్ని అంశాలని వాళ్ళవి ఏదో తూతూ మంత్రంగా లోక్సభలోను రాజ్యసభలోను మమ అనిపించి బిల్ పాస్ చేయించేశారు. చాలా ముఖ్యమైన విషయం, రాష్ట్ర విభజన చేయొద్దని ఆంధ్రప్రదేశ్ ఎంపీలు కొట్లాడితే రాష్ట్ర విభజన కావాలని తెలంగాణలో ప్రాంతపు ఎంపీలు కొట్లాడారు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కొట్లాట మధ్యలో ఆంధ్రప్రదేశ్ యొక్క హక్కుల్ని ఇవి పొందుపరిచి మీరు బిల్లు పెట్టండి అని చెప్పి గట్టిగా వినిపించడంలో అప్పుడు ఎంపీలు కొంత సందిగ్ధమైనటువంటి వాతావరణంలో ఉన్నారు. ఒకవేళ దానికి జై కొడితే కేంద్రం తలొగ్గి ఆ హామీలతో మీరు చెప్పిన హామీలు మేము పెట్టాం కాబట్టి విభజనకు మీరు కూడా చై సై అనమంటారేమోనని భయంతో కేవలం ఆంధ్ర ఎంపీలు అప్పట్లో విభజన ఆపండి అని మాత్రమే ఉద్యమం చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్కు రా విభజన తర్వాత రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడంతో పాటు కొన్ని అసలు ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు లేని వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగానే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది. అలాగే ముఖ్యంగా శ్రీశైలం రిజర్వాయర్ ఆంధ్రప్రదేశ్ ఆధీనంలో ఉంటే నాగార్జున సాగర్ తెలంగాణ ప్రాంతానికి వెళ్ళిపోయింది. అలాగే పులిచింతల ముప్పు గ్రామాలని పులిచింతలలో ఉన్న ముప్పు గ్రామాలని ఆంధ్రప్రదేశ్లో కలపాలి, అట్లాగే పోలవరం ముప్పు గ్రామాలని ఆంధ్రప్రదేశ్లో కలపాలి. ఇవన్నీ కూడా పార్లమెంట్లో కేవలం మాటగా మాత్రమే ఉన్నాయి తప్ప నుంచి బిల్లు రూపంలో పొందపరచలేదు. ఇలాంటి అనేకమైనటువంటి సవాళ్ళు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు ప్రజల ముందు ఒక సమర్థవంతమైన నాయకుడు కావాలి అని కేంద్రంలో ఉన్న బీజేపీ తోటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారితో pawankalyan గారితో కలిసి రెండు వేల పద్నాలుగులో రాష్ట్రంలో ఎన్నికలకి వెళ్తే ఆ కూటమికి చేతి చేకొట్టారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. విభజన తర్వాత రాష్ట్ర నవ్యాంధ్ర తొలి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఆయన నిర్వహించే క్రమంలోనే ఆయన ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడైనా రాజధాని వదులుకోవాలి రావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక రాజధాని కట్టుకోవాలి అనుకున్నారు. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు ఉన్న శాపం ఏంటంటే కేవలం మాట సాయంగా ఉన్న మాట ఇచ్చినటువంటిది కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం చెందింది. కాబట్టి ఇప్పుడు పొత్తులో పెట్టుకున్న బీజేపీ ఇక్కడ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది. సరే, చాలా కళ్ళగన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, కలిసి ఉన్నాం కాబట్టి సాధ్యమైనంత వరకు కొన్ని కోరికలైనా మనకు నెరవేరుస్తారనుకున్నారు. సరే, రెండు వేల పద్నాలుగు విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజధాని నిర్మాణం కోసం కనీసం నిర్మించుకోవాలి. అప్పట్లో నిర్మించాలంటే మూడు నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుద్ది. కానీ వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కు ఇది సాధ్యమా, ఇది సాధ్యపడేటువంటి అంశమా అనేటువంటి పరిణామాలలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన నుంచి వచ్చింది ల్యాండ్ పూలింగ్ చట్టం. ఆ ల్యాండ్ పూలింగ్ ద్వారా రైతులకు కొంత భూమిని ఇచ్చేటట్టు, మిగిలినది eco system and development and అన్నీ జరిగిన తర్వాత, కన్స్ట్రక్షన్స్ అన్నీ జరిగిన తర్వాత అవన్నీ కూడా ప్రజలు వినియోగించుకునే విధంగా చూసుకోవాలి. ఆ అభివృద్ధి బాధ్యత చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం చేతిలో ఉంది. అలాగే భూములు ఇచ్చినటువంటి రైతులకు కేవలం వందకి ముప్పై మూడు శాతము, ముప్పై ఐదు శాతము సారీ క్షమించాలి, ఈ పరిహారం ఎంత అనేది నాకు సరిగ్గా గుర్తులేదు, ఇరవై ఐదు నుంచి ఎంతో, సరే ఎంతైతే ఇది ఒక ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం భూమి మెజారిటీ భూమి ప్రభుత్వం చేతిలో ఉంటుంది. వాళ్ళకి కొంత భూమిని అన్ని ప్లాట్లు అన్ని డెవలప్మెంట్ చేసి అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి వాళ్ళకి కొంత భూమిని వందకి ఇంత పర్సంటేజ్ ఇచ్చే విధంగా ప్రభుత్వం వాళ్ళతో ఒప్పందం జరుపుకుంది. సో దీ దీని ద్వారా ముప్పై మూడు వేల ఎకరాల కొనుగోలుకు ప్రభుత్వం మీద భారం పడలేదు. కానీ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ల్యాండ్ పూలింగ్ చట్టం ఒక అద్భుతం లాంటిది. సో ఆంధ్రప్రదేశ్లో దే రాష్ట్ర నలుమూలల నుంచి అలాగే దేశంలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాల నలుమూలల నుంచి అప్పట్లో మట్టి నీరుతోటి పెద్ద ఎత్తున శంకుస్థాపన చేసి ఒక పండగలా జరుపుకున్నాం. ఆ తర్వాత కొన్ని నిర్మాణాలు అయితే జరిగాయి. ఆర్థిక కొన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి పర్మిషన్ పర్మిషన్స్ రావాల్సినటువంటి టైం డిలే జరగటం కావచ్చు, లేకపోతే కేంద్రం నుంచి కొన్ని మెలికలు రావటం, కేంద్రం కొన్ని కేటాయింపులు ఆపటం, ఏదైతే కొన్ని విధి విధానాలు గుండా ఆంధ్ర అమరావతిలో ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో కొంత నిర్మాణం అయితే జరిగింది. అయితే అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే తాత్కాలికం. తాత్కాలికం అంటే ఈరోజు వాడుకొని కూలగొట్టడం కాదు, దాన్ని ఇంకొకరికి కేటాయించి మనం అనుకున్నటువంటి ఒక నూతన టెక్నాలజీతో నిర్మించుకున్నటువంటి భవనాల్ని మళ్ళీ వాడుకోవటం. సో దీనికి అర్థం తెలియక చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అన్ని తాత్కాలికంగా కట్టారు, తాత్కాలికంగా కట్టారని చెప్పి చెప్పారు. అంటే ముందు అక్కడ హైదరాబాదులో మన ఆంధ్రప్రదేశ్ సంపద హైదరాబాద్కు తరలిపోతుంది, అక్కడే ఖర్చు పెట్టేస్తున్నారు కాబట్టి ముందు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఎంప్లాయీస్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్కు తరలించడం ద్వారా ట్యాక్స్ రూపంలో ఆంధ్రప్రదేశ్కి కొంత బెనిఫిట్ వస్తుంది. కాబట్టి అలాగే పరిపాలనకి అనుభవ సౌలభ్యానికి అలవాటు పడిపోతారు ఉద్యోగస్తుల ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు రాజధాని. ఇక్కడ ఓటుకు నోటు కేసు ఇంకా ఏ కొన్ని కొన్ని చెప్తుంటారు. ఇవాళ ఏమి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే ఒకవేళ ఆయన మీద కేసు చర్యలు తీసుకోవాలంటే ఆ రోజే ఆయన్ని అరెస్ట్ చేసేవాళ్ళు. కాబట్టి దాన్ని అర్థమైంది ఏంటంటే ఆ బొచ్చు పీకే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి దాని టాపిక్ కూడా నేను మాట్లాడదలుచుకోవట్లేదు. సరే, ఆంధ్రప్రదేశ్ ఏదో అమరావతిలో ఒక నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్ల రూపాయలు అప్పుడు ప్రభుత్వం పెట్టుబడి పెట్టింది. వైఎస్ అప్పటి ప్రతిపక్ష నాయకుడు కూడా అక్కడే ఇల్లు కట్టుకున్నాడు. ఆయన అన్నాడు, నేను చంద్రబాబు నాయుడికి ఇల్లే లేదు, నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, నేను రేపు అధికారంలోకి వస్తే నెంబర్ వన్గా అమరావతిని పరుగులు పెట్టిస్తానని చెప్పాడు. సీన్ కట్ చేస్తే సీన్ కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యారు. ఇందాక వాళ్ళ నాన్న ఎందుకు మెచ్చుకోవాలన్నాను ఇప్పుడు నేను చెప్తా. చంద్రబాబు నాయుడు ఆ రోజు హైటెక్ సిటీ కట్టారు కదా, దానికి సరైన పర్మి పర్మిషన్ లేవని చెప్పి జేసీబీలు పంపించారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అట్లాగే R R road R R outer ring రోడ్డుకి కానీ లేకపోతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్ కానీ చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశాడు, కొంత వర్క్ స్టార్ట్ చేశాడు కాబట్టి నేను అక్కడ చేయను అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు అడుగు ముందు అక్కడ ఆగిపోలేదు. సో అందుకని చెప్పేసి వంద శాతం క్రెడిట్ రాజశేఖర రెడ్డికి ఇచ్చిన తప్పు లేదన్న. ఎందుకంటే ఆగిపోయి ఉంటే మళ్ళీ వచ్చిన ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో వచ్చిన ప్రభుత్వం చాలా ఇబ్బంది పడేది. కానీ అప్పటికీ కూడా దాన్ని ఆయన ముందుకు తీసుకెళ్లారు. సో ముందుకు తీసుకెళ్లేటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నందుకు ఆయనకు వందకు వంద శాతం మనం మనస్ఫూర్తిగా అభినందించాలని చెప్పాను.
కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఆంధ్రప్రదేశ్లోకి? అమరావతిని నేను కట్టను, బహుశా మూడు రాజధానులు వస్తాయి, మూడు ప్రాంతాలు డెవలప్మెంట్ చేయాలి, అమరావతి మునిగిపోయింది, అది కమరావతి భ్రమరావతి అని చెప్పేసి సో పెద్ద ఎత్తున పబ్లిసిటీ చేసి దాన్ని దాన్ని ఎంతో ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క కలల రాజధానిని ఆపేశాడు. అలాగే ప్రజల చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడు కన్నీళ్లు పెట్టుకోవాలని ఆయన ఎంతో ఇష్టపడి కట్టుకున్న ప్రజావేదికని కూల్చిపడేశాడు. అది విధ్వంసం వైపు అడుగులు వేసింది, రాష్ట్రం వినాశనం వైపు అడుగులు వేసింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అది కూల్చివేతల ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు కూల్చే వరకు కూడా నిద్రపోయినటువంటి పరిస్థితి. కాబట్టి నేను చెప్పింది ఎందుకు, అందుకు రాజశేఖర రెడ్డి గారికి వందకి వంద శాతం మనం ఆయన క్రెడిట్ ఇవ్వాలని చెప్పాను. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ నాయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన పనులు గుర్తున్నాయిగా, అందులో దాదాపుగా ఆయన ఆయన ముందు ప్రభుత్వం చేసిన పనులే కదా, వాటిని కొనసాగించాడుగా. కొనసాగించడం ద్వారానేగా ఇలా ప్రపంచ పటంలో హైదరాబాద్లో హైదరాబాద్ నిలబెట్టగలిగారు. అలాగే IT ఉత్పత్తుల్లో మోస్ట్ ప్లేసెస్లో టాప్ మోస్ట్ ప్లేసెస్లో స్థానాన్ని సంపాదించుకోగలిగింది హైదరాబాదు. ఇవాళ కొన్ని లక్షలాది మందిని తన తన కడుపులో పెట్టుకొని సాగలుగుతుంది. ఇవాళ ఆ లక్షల కాస్త కోట్లకు పోయే పరిస్థితికి వచ్చింది. రేపు ఖచ్చితంగా హైదరాబాద్ వరకే నాకు తెలిసినంత వరకు తెలంగాణ అవుటర్ జనాభా ఎంత అయితే ఉన్నారో తెలంగాణ యొక్క అందులో దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హైదరాబాద్లో ఉండే పరిస్థితికి రాబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ని పరిధిని పెంచబోతున్నారు. అట్లా పెంచుకుంటా పోతే ఇంకొక నాకు తెలిసి ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ తర్వాతకి చాలా వరకు కూడా మెజారిటీ స్థానం అంతా కూడా హైదరాబాద్గా ఒక మహానగరంగానే ఉండిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. సో నేను ఏది ఏమైనా ఆ తర్వాత వచ్చారు, ఆయన చెప్పారు రెండు వేల పదకొండులోనే ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది. అంటే చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ శంకుస్థాపన చేసింది రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అయిపోయిన తర్వాత రోసయ్య గారు, రోసయ్య గారి తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రభుత్వంలో పూర్తి చేశారు. ఏ ముఖ్యమంత్రి కూడా నేను చెయ్యను అని చెప్పలేదు. అది ఎందుకంటే అది డెవలప్మెంట్కి గుండెకాయ లాంటిది అనుకున్నారు కాబట్టి. అసలు ఆ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న సమయంలో కూడా ఇది చేస్తే తెలంగాణ వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది, మనం ఎందుకు చేయాలి, తర్వాత తెలంగాణ వాళ్ళు వచ్చిన వాళ్ళు చేసుకుంటారని కూడా అనుకోలేదు. దాన్ని కంప్లీట్ చేసి జాతికి అంకితం చేశారు. మరి నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం పాపం చేశారని నువ్వు అమరావతిని ఆపేశావు, అమరావతి రైతులను రోడ్ల మీద ఈడ్చిడ్చి కొట్టావు అంటే నువ్వు అసమర్థ ముఖ్యమంత్రి అనేగా, నువ్వు చాతగాని ముఖ్యమంత్రి అనేగా, పనికి మాలిన ముఖ్యమంత్రి అనేగా, విధ్వంసానికి అడుగులు వేసిన ముఖ్యమంత్రి అనేగా నువ్వు ఇలాంటి పనులు చేసింది. అంటే ఇప్పుడు నీ చేతగానితనం ఇక్కడ బయటపడిందిగా. మీ నాన్న గొప్పతనం చెప్పే ప్రయత్నంలో నీ చేతగానితనం బయట పెట్టేసుకున్నావుగా. మరి మీ నాన్న కొనసాగించాడు కదా, మరి నువ్వెందుకు కొనసాగించలేకపోయావు అమరావతిని? ఎందుకు అమరావతి మీద విషం చిమ్మే ప్రయత్నం చేశావు? ఎందుకు అమరావతిని శిథిలావస్థకు తీసుకొచ్చావు? ఎందుకు అమరావతి రైతులను హైకోర్టు మెట్లెక్కేలా చేశావు? ఎందుకు అమరావతి రైతులు పస్తు నుండి రోడ్ల మీద కూర్చొని ధర్నా చేసే పరిస్థితి తీసుకొచ్చావు? కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఒక ముఖ్యమంత్రిగా నువ్వు అన్ఫిట్ అని చెప్పేసి నీ అంతటి నువ్వే ఈ విధానంలో అర్థమైపోయిందిగా. మీ నాన్నని మెచ్చుకునే ప్రయత్నంలో నీ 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 తప్పితే నువ్వు బయట పెట్టుకున్నావు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, రాజశేఖర్ రెడ్డి గారు చేసిన పరిపాలన జగన్మోహన్ రెడ్డి చేయలేడు. ఎవరు పరిపాలన చేస్తాడు? వాళ్ళ తాత పరిపాలన చేస్తాడు. ఇప్పుడు చాలా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకున్నామంటే రాజారెడ్డి ఏదో ఆయన కడప జిల్లాను పరిమితమయ్యాడు, చంద్రబాబు నాయుడుని కాదనుకొని జగన్మోహన్ రెడ్డి ఇచ్చుకున్నడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా jagan గుండా ఎఫెక్ట్ అయిన బాధితులు ఉన్నారు. కాబట్టి ఈయన మీద వాళ్ళ తాత బెటర్ అనిపించే విధంగా ఆయన అనిపించడం కోసం పాపం ఆయన ఆ విధమైనటువంటి విధానం చేశారనేది వాస్తవ విషయం.